ప్రేమకు వయసుతో సంబంధం లేదు. ప్రేమ ఎవరి మధ్యన ఎప్పుడైనా ఎక్కడైనా పుట్టవచ్చు. కో ఆర్టిస్టులుగా నటించి మరొక 4 రోజుల్లో పెళ్లిపీటలెక్కబోతున్న బుల్లితెర నటులైన సాయికిరణ్, స్రవంతిల engagement కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని Sravanthi గారు ఈ రోజు తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకున్నారు. వీరిద్దరి engagement ఫ్యాన్స్ అందరికీ షాక్ అని చెప్పాలి. వీరిద్దరూ కోయిలమ్మ అనే సీరియల్లో కలిసి నటించారు. అయితే అప్పటి నుంచే వీరి మధ్య స్నేహం ఉన్నట్టుగా, అది ప్రేమగా చిగురించినట్టుగా తెలుస్తోంది. ఇక రోజు సీరియల్స్ చూసే ప్రేక్షకులకు సాయికిరణ్ గారిని, Sravanthi గారిని ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. సాయికిరణ్ గారు తన సెకండ్ ఇన్నింగ్స్లో కోయిలమ్మ, గుప్పెడంత మనసు, ప్రస్తుతం పడమటి సంధ్యారాగం సీరియల్తో మనల్ని ప్రతిరోజు పలకరిస్తూనే ఉన్నారు. ఇక Sravanthi గారు ఎన్నో సూపర్ హిట్ సీరియల్స్లో అమ్మ అత్త క్యారెక్టర్స్లో నటించి మెప్పించారు. ఇప్పటికే వీరి పెళ్లి పనులు ఆరంభమయ్యాయి. రీసెంట్గానే పెళ్లి పత్రికలను అందరికీ అందించినట్టుగా తెలుస్తోంది. మరి త్వరలోనే పెళ్లి పీటలెక్కబోతున్న ఈ కపుల్కి మీరు కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి.